హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఊహించని శుభవార్తలు అయితే వచ్చాయండి. మనకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకు డిసెంబర్ నెల అనేది ఇయర్ ఎండింగ్ కాబట్టి డిసెంబర్ నెలలో కొన్ని పథకాలను అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం అయితే చుట్టబోతుంది. ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, రైతులకు, విద్యార్థులకు ఈ కేటగిరీకి సంబంధించినటువంటి వారందరికీ డిసెంబర్ మాసంలో ఈ పథకాలను అయితే ప్రారంభించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఏ ఏ తేదీల్లో ఎవరెవరికి బెనిఫిట్స్ అనేది లభించబోతున్నాయో ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే ఈ డిసెంబర్ మాసంలో పథకాలకు సంబంధించి విద్యార్థులు కానీ లేదా మహిళలు కానీ రైతులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అలాగే మీరు ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా సరే రెగ్యులర్గా తెలుసుకోకుండా ఉన్నట్లయితే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసుకుంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే రెగ్యులర్గా మీ ఫోన్కి అయితే నోటిఫికేషన్ ద్వారా పొందొచ్చు. ఇక వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూసుకున్నట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని హామీ అయితే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇచ్చారనమాట. అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఆ హామీ మేరకు హామీలను నిలబెట్టుకునేందుకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి నుంచి కొన్ని పథకాలను అయితే మనకు ఇంప్లిమెంట్ చేస్తూ వచ్చారనమాట. అందులో భాగంగానే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులకు కావచ్చు మరియు తల్లులకు కావచ్చు, సో కొన్ని పథకాలను అయితే విడుదల చేశారు. అయితే ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ యొక్క ఇయర్ ఎండింగ్ అనేది ఉంది కాబట్టి, సో ఇయర్ అనేది ఎండ్ అయిపోతుంది కాబట్టి డిసెంబర్ మాసంతో, ఈ డిసెంబర్ మాసంలో కొన్ని పథకాలను అమలు చేసేందుకు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. సో అందులో మనకు వన్ బై వన్ ప్రతి ఒక్క పథకాన్ని అయితే మనం క్లారిటీగా చూసుకుంటే మనకు డిసెంబర్ ఒకటో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికైతే రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ముఖ్యంగా ఈ యొక్క ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ అయితే ఉంటుందన్నమాట. ఈ పెన్షన్ పంపిణీ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే సామాజిక భద్రత పెన్షన్దారులు ఉన్నారో మరియు ఎయిడ్స్ వ్యాధి మరియు కిడ్నీ వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్ రోగులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా పెన్షన్ల అమౌంట్ యథాతథంగా అయితే ఇస్తారు. అయితే వికలాంగుల పెన్షన్లు ఎవరైతే రీసెంట్ నోటీసులు అయితే వచ్చాయో అటువంటి నోటీసులు తీసుకున్నటువంటి వారందరినీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తిరిగి అప్లై చేసుకోవడానికి అయితే మనకు సదరం సర్టిఫికేట్ కానీ సో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అయితే ఇవ్వడం జరిగిందనమాట.
సదరం సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా అయితే మీరు తీసుకొని అప్లై చేసుకోండి అని చెప్పేసి రీసెంట్లీ మనకు సదరం సర్టిఫికేట్స్కి సంబంధించినటువంటి ఫ్రీగా ఫ్రీగా సదరం సర్టిఫికేట్స్ అయితే ఇస్తున్నట్టు మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రకటించడం జరిగింది. సో ఎవరైతే ఇప్పుడు సదరం సర్టిఫికేట్స్ తీసుకొని ప్రభుత్వ హాస్పిటల్స్కి వెళ్ళి చెక్ చేయించుకున్నారో సో వాళ్ళందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు గుడ్ న్యూస్ అయితే ఎట్టకేలకు ప్రకటించడం జరిగింది. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఎవరైతే జెన్యున్గా ఇప్పుడు పెన్షన్లకు తిరిగి అప్పీల్ చేసుకొని అప్లై చేసుకొని ఇప్పుడు పెన్షన్ పొందడానికి అర్హత సాధించారో సో వారందరికి కూడా అయితే డిసెంబర్ మాసం నుంచే పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. సో ఎవరికైతే ఎలిజిబుల్ లిస్ట్లో పేరు వచ్చిందో వారికి మాత్రమే ఈసారి మనకు ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకాన్ని అయితే మనకు ప్రారంభించింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే తాజాగా మనకు విడుదల చేసినటువంటి పెన్షన్ల విషయానికి వస్తే, ఎవరైతే ఒంటరి మహిళలు, వితంతు మహిళలు ఉన్నారో అటువంటి వారిలో కొంతమందికి మాత్రం పెన్షన్లు అయితే మంజూరు చేశారండి. అదే మన భర్తకి ఆల్రెడీ పెన్షన్ వస్తూ వాళ్ళు కనుక చనిపోతే ఆ యొక్క పెన్షన్ని భార్య పేరు మీదకి స్పౌజ్ పెన్షన్ అంటారు. సో స్పౌజ్ స్పౌజ్ పెన్షన్ అయితే ప్రస్తుతానికైతే అవైలబిలిటీలో ఉందన్నమాట. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సచివాలయాల్లో కూడా స్పౌజ్ పెన్షన్కి అయితే అప్లై చేస్తున్నారు. అయితే చాలామంది యాభై సంవత్సరాలకి వయసు కలిగిన వారికి పెన్షన్ అనేది ఎప్పుడు వస్తుంది బ్రదర్ అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే యాభై సంవత్సరాల వారికి ఎప్పటి నుంచి పెన్షన్లు వస్తాయనే విషయాన్ని చూస్తే మనకు డిసెంబర్ మాసంలో క్యాబినెట్ మీటింగ్ అయితే ప్రవేశపెట్టి క్యాబినెట్ మీటింగ్ ఆధారంగా యాభై సంవత్సరాల వయసు కలిగిన వారికి పెన్షన్ ఇచ్చేందుకు కొన్ని కొత్త రూల్స్ని అయితే ప్రవేశపెట్టి అనంతరం మనకు పెన్షన్లను అయితే జనవరి నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి అయితే ఇచ్చేందుకు శ్రీకారం అయితే ఈ డిసెంబర్ మాసంలోనే మనకు స్టార్ట్ అయితే చేయబోతున్నారు. సో ఈ విధంగా పెన్షన్ల పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శుభవార్త అయితే వచ్చిందనమాట. సో మనకు ఒకటో తేదీ నుంచి రెండు రోజుల పాటు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఇన్ కేసు ఒకవేళ ఏదైనా పబ్లిక్ హాలిడేస్ కానీ ఏమన్నా కనుక వస్తే తర్వాత మూడో తేదీని కూడా లేదా నాలుగో తేదీని కూడా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. పెన్షన్లు మీరు తీసుకోకుండా ఉన్నట్లయితే ఒక నెల లేదా రెండు నెలల పెన్షన్లు మీరు తీసుకోకపోతే మూడో నెల తిరిగి కల్పిస్తారు. లేదా మీరు కంటిన్యూగా పెన్షన్ అనేది తీసుకోకుండా కనుక ఉంటే మీకు సంబంధించినటువంటి ఏదైతే ఈ యొక్క పెన్షన్ ఉందో ఈ పెన్షన్ అనేది మీరు తీసుకోకుండా కనుక వదిలేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు నాలుగో నెలలో మాత్రం పెన్షన్ అనేది కంప్లీట్గా మీకు ఇన్యాక్టివ్ అయిపోతుంది. పెన్షన్ ఇన్యాక్టివ్ అయిపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి అయితే గుడ్ న్యూస్ రావడం జరిగింది. ఒకటో తారీఖు నుంచే పెన్షన్ పంపిణీ కూడా ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మనకు ఒకటో తారీఖు నుంచే ప్రతి నెల కూడా పదిహేను తారీఖు లోపలైతే మనకు రేషన్ బియ్యాన్ని పంపిణీ అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు కొన్ని మనకు కొన్ని నెలల్లో ఏం జరుగుతుందంటే కొన్ని కొన్ని రోజుల్లో మనకు పదిహేడు తారీఖు వరకు రేషన్ అయితే వేస్తారు. కొన్ని కొన్ని తారీఖుల్లో పన్నెండు పదమూడు తేదీల నుంచే మనకు సైట్ కూడా అయితే బిజీ అయితే అయిపోతుంది అనమాట. కానీ మనకు రేషన్ షాప్లోకి వెళ్ళినప్పుడు కొంత ఒక నెలలో ఏమంటే పదిహేను తారీఖు వరకు ఇస్తారు, ఒక నెలలో పన్నెండు పదమూడు తారీఖుల వరకు ఇస్తారు. అనంతరం స్టాక్ లేదని చెప్పడం, లేదంటే ఇవన్నీ చేస్తుంటారు కదా. సో ఇదంతా కూడా మనకు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఒకటో తారీఖు నుంచి ఖచ్చితంగా రేషన్ అయితే తీసుకోండి. మీరు కనుక మూడు నెలల పాటు రేషన్ కనుక తీసుకోకపోతే మీ రేషన్ కార్డు అనేది ఇన్యాక్టివ్ అయిపోతుంది. ఐదు ఆరు నెలల పాటు కానీ మీరు తీసుకోకపోతే కార్డు కూడా డిలీట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు రెగ్యులర్గా రేషన్ అయితే తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇన్ కేసు మీకు ఒక నెల రెండు నెలలు మిస్ అయిపోతే మూడో నెలలు అయినా సరే రేషన్ బియ్యం అయితే తీసుకునేదానికి ట్రై చేయండి. ఇక రేషన్ సరుకులతో పాటు మనకు ఈసారి రేషన్ బియ్యంతో పాటు మనకు కందిపప్పు, పంచదార, నూనె ఇవన్నీ కూడా అయితే మనకు క్రిస్మస్ కానుకగా చంద్రన్న కానుకల కిట్ అయితే మనకు ప్రారంభించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మేము అధికారంలోకి వస్తే చంద్రన్న కానుకలను కూడా అయితే మేము అందిస్తాము, ప్రతి ఫెస్టివల్కి ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు గతంలోనే ప్రకటించడం జరిగింది. సో కాబట్టి మనకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే నేరుగా ఈ యొక్క ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చేస్తారు. మళ్ళీ మనకు ఇంకొక విషయం ఏంటంటే మనకు ఈకేవైసీలు ఎవరైనా కనుక రేషన్ కార్డులో పెండింగ్ ఉంటే వాళ్ళందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ కనుక చేసుకోకపోతే వాళ్ళ పేరు అనేది రేషన్ కార్డులోంచి తొలగించి ఏ పథకాన్ని కూడా వాళ్ళకి అమలు చేయమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కరాఖండిగా స్పష్టం చేసిందనమాట. సో కాబట్టి మీరైతే ఇవి రెండు విషయాలు జాగ్రత్త పడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఈకేవైసీ చేసుకోకపోతే వాళ్ళకైతే మీరు ఈకేవైసీ చేయించండి. సో ఇక మనకు తర్వాత అప్డేట్కి సంబంధించి చూసుకున్నట్లయితే సో నెక్స్ట్ వచ్చేసి మనకు అమలు కాబోయే పథకం వచ్చేసి రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని వచ్చి అమలు చేస్తున్నటువంటి పథకం తల్లికి వందనం. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాలోకి జూన్ మాసంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లో బటన్ నొక్కి నేరుగా డబ్బులైతే విడుదల చేశారు. సో ఒక్కొక్క విద్యార్థి తల్లి ఖాతాలోకి ఒక స్టూడెంట్ ఉంటే పదమూడు వేల రూపాయలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేల రూపాయలు, ఇటు ఈ విధంగా మనకు ఒక్కొక్క స్టూడెంట్ని బేస్ చేసుకొని ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు కూడా అయితే జమ చేశారు. గరిష్టంగా ఆరు మందికి కూడా డబ్బులు అయితే వేశారు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క విద్యార్థులు ఉన్నారో జూన్ మాసంలో మనకు డబ్బులు విడుదల చేసినప్పుడు ఎవరికైతే పడలేదో అటువంటి వారందరూ కూడా ఇప్పుడు తిరిగి అప్పుడే గ్రీవెన్స్ అయితే పెట్టుకున్నారు. గ్రీవెన్స్ పెట్టుకున్న వారందరికీ కూడా డిసెంబర్ మనకు మొదటి వారం నుంచి వాళ్ళందరి ఖాతాల్లో కూడా పెండింగ్ అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో తల్లికి వందనం పథకానికి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అమౌంట్స్ అన్ని కూడా విడుదల చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సో ఇది నిజంగా చాలా అంటే చాలా మంచి వార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉండి కూడా డబ్బులు పడలేదో అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. కాబట్టి ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పేసి మనం ఈజీగా చెప్పొచ్చు. సో కాబట్టి ఎలిజిబుల్ లిస్ట్లో ఒకసారి మీ పేరు చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ అయితే ఇస్తాను. ఎవరెవరికి డబ్బులు వస్తాయో అంటే మనకు ఆ లిస్ట్లో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. లిస్ట్లో పేరు లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు అనగా తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు సంబంధించినటువంటి డబ్బులను. ఇక మనకు తర్వాత అమలు కాబోయే పథకం వచ్చేసి రైతులకు సంబంధించండి. రైతులకు సంబంధించి రెండు శుభవార్తలు అయితే ఉన్నాయి. సో రైతులకు సంబంధించి ముఖ్యంగా మనం మొట్టమొదటి చూసుకున్నట్లయితే రీసెంట్లీ నవంబర్ పంతొమ్మిదో తారీఖున మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రెండు పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేశారు. వాటిలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి, ఇక రెండోదిగా వచ్చేసి అన్నదాత సుఖీభవ పథకానికి. ఇవి రెండు పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులకి ఎవరైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు రెండు వేల రూపాయలు పడలేదో వాళ్ళకి ఈకేవైసీ అండ్ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ప్రాబ్లం ఉండడం వల్ల దాదాపు ఇరవై శాతం మందికి డబ్బులు అయితే పడలేదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. సో కాబట్టి ఈకేవైసీ మీకు ఇంకా కాకపోతే ఈకేవైసీ అయితే మీరు రెడీ అయితే చేసేసుకోండి. ఇక రెండో ఆప్షన్గా చూసుకున్నట్లయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులు పడకపోతే మీరు తిరిగి అన్నదాత సుఖీభవకి గ్రీవెన్స్ అయితే పెట్టుకోండి. గ్రీవెన్సీ పెట్టుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే రావన్నమాట. సో ఈ డబ్బులంతా కూడా మనకు వచ్చేసి డిసెంబర్ మాసంలో రెండో వారంలో అయితే మనకు స్టార్ట్ అయితే చేస్తారన్నమాట. ఇక మనకు వచ్చేసి ఈ యొక్క రైతులకు సంబంధించి రీసెంట్లీ రిలీజ్ చేసినటువంటి డబ్బులతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ కూడా అయితే రిలీజ్ చేయబోతున్నారండి. రీసెంట్లీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో చాలామంది రైతులైతే పంట నష్టపోయారు. ఆ పంట నష్ట పరిహారాన్ని అంతా కూడా అంచనా వేసింది కేంద్రం నుంచి కూడా ఒక బృందం ప్రత్యేకంగా వచ్చి అక్కడైతే మనకు దీనికి సంబంధించినటువంటి ఎంత మేరకు పంట నష్టపోయిందనే వెరిఫికేషన్ అయితే చేసి అంచనాకైతే వేశారనమాట. సో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నివేదిక ప్రకారంగా కేంద్రం కొంత అమౌంట్ అయితే ఆర్థికంగా మన యొక్క రాష్ట్రానికి బడ్జెట్ అయితే హెల్ప్ చేసింది. సో ఆ బడ్జెట్ అంతా కూడా తీసుకొని ఇప్పుడు డిసెంబర్ మాసంలోనే ఇన్పుట్ సబ్సిడీ కింద రైతులకు ఎవరికైతే ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇబ్బందులు తలెత్తాయో, అంటే పంట నష్టం అనేది జరిగిందో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ డబ్బులు వచ్చేసి మనకు ఈ యొక్క డిసెంబర్ నెలలోనైతే అందరి ఖాతాల్లోకి అయితే రాబోతున్నాయి. సో ఇదండి. తర్వాత వచ్చేసి మనకు ఎంతో ప్రతిష్టాత్మకంగా అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తామని ప్రకటించినటువంటి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కూడా ఒక శుభవార్త అయితే వచ్చిందండి. సో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల కారణంగా ఎన్నికలు కంప్లీట్కి అంటే ఎన్నికలకి ముందు ఈ డబ్బులను కనుక మనం వేస్తే ఒక్కొక్క మహిళ ఖాతాలోకి పదిహేను వందల రూపాయల చొప్పున డబ్బులు కనుక రిలీజ్ చేస్తే అప్పుడు మనం ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఈజీగా గెలవడానికైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశం అయితే ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు భావించింది. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం భావించి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి డబ్బులు వేసేందుకు కొత్తగా మార్గదర్శకాలను కూడా అయితే రూపొందించడం జరిగింది. అంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల్లో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎవరైతే యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన వారు ఉంటారో అటువంటి వారందరికీ కూడా సంవత్సరానికి పదిహేను వందల రూపాయలు చొ మనకు నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే నేరుగా విడుదల చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ విధంగా శుభవార్తలు అయితే వచ్చాయన్నమాట. సో ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈ డిసెంబర్ మాసంలోనే మనకు కంప్లీట్గా పూర్తి మార్గదర్శకాలతో కూడినటువంటి ఆ యొక్క అప్డేట్స్ అయితే ఇచ్చేసి అందులో మనకు అర్హుల్ని గుర్తించి అర్హత కలిగిన వారందరికీ స్థానిక సంస్థల ఎన్నికలకి ముందే మనకు పద్దెనిమిది వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఈ పద్దెనిమిది వేల రూపాయల చొప్పున విడుదల చేసేటప్పుడు మనకు ఒక ఆరు నెలల వరకు చూసుకుంటే ఎంత అవుతుందంటే మనకు తొమ్మిది వేల రూపాయలు అయితే అవుతుంది. సో ఆరు నెలలకు వచ్చేసి తొమ్మిది వేల రూపాయలు అయితే అవుతుంది. ఆరు నెలలకు ఒకసారి రిలీజ్ చేయాలా లేకపోతే సంవత్సరానికి ఒకసారి రిలీజ్ చేయాలనే దానిపైన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఆలోచన చేస్తున్నట్లు రాష్ట్ర మనకు క్యాబినెట్ వర్గం అయితే ప్రకటించిందనమాట. సో ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ ఏంటంటే ఇంటి పట్టాలైతే పంపిణీ చేయబోతున్నారండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంటి స్థలం లేని వారికి ఇంటి స్థలం ఇవ్వడంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి కూడా కొంత ఆర్థిక సాయాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందండి. సో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఆ ఇంటికి సంబంధించినటువంటి డబ్బులు మీకు కావాలి అనుకుంటే మీ పేరు మీద ఎక్కడా కూడా ఇంటి పట్టాలైతే ఉండకూడదు, మీకు సంబంధించినటువంటి కరెంట్ మీటర్ కూడా అయితే ఉండకూడదండి. సో ఇవి ఎవరికైతే లేకుండా రేషన్ కార్డు కలిగి ఉండి, క్యాష్ టు ఇన్కమ్ సర్టిఫికేట్ కలిగి ఉండి, మరియు వాటితో పాటుగా మీకు సొంత ఇంటి స్థలం కోసం మీరు అర్జీ పెట్టుకోవాలనుకుంటే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సచివాలయాలలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆప్షన్ అయితే ఇచ్చిందండి. సో గ్రామీణ ప్రాంతాలలో అయితే మూడు సెంట్లు ఇంటి స్థలం, మనకు పట్టణ ప్రాంతాలలో గానైతే రెండు సెంట్లు ఇంటి స్థలం అయితే ఇస్తారండి. సో ఈ యొక్క ఇంటి స్థలం తీసుకున్న తర్వాత ఆ ఇంటి స్థలంలోనే మనం ఇల్లు కట్టుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు ఏడు లక్షల ఇల్లునైతే వచ్చే ఉగాది నాటికి కంప్లీట్ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ పెట్టుకొని ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎవరైతే ఇల్లు లేకుండా ఉన్నారో అటువంటి వారు కనుక తిరిగి అప్లై చేసుకుంటే వాళ్ళకి ఇల్లు అయితే మంజూరు చేస్తారు. మంజూరు చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండున్నర లక్షల రూపాయలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వస్తాయి. ఉపాధి హామీ కింద మరొక యాభై లక్ష యాభై వేల రూపాయలు అయితే వస్తుంది. అక్కడ కాడికి మనకు మూడు లక్షల రూపాయల డబ్బులు అయితే అవుతాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఎమ్మెల్యే కోటా కింద అయితే మనకు లక్ష రూపాయల వరకు అయితే ఇస్తారు. సో ఫైనల్గా నాలుగు లక్షల రూపాయలు అయితే కొంతమందికి వస్తుంది. సో మీకు ఇల్లు శాంక్షన్ అయ్యే విధానాన్ని బట్టి మీకు అమౌంట్ అయితే ఉంటుంది. కేవలం మీకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మాత్రమే ఇల్లు కనుక శాంక్షన్ అయిందనుకోండి మీకు రెండున్నర లక్షల రూపాయలు అయితే వస్తాయి. అవి మనకు ఒకేసారి కాకుండా బిల్లుల వారీగా వస్తాయి.
సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డిసెంబర్ మాసంలోనే ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం కూడా అయితే ఉంటుంది. నవంబర్ ముప్పయో తారీఖు అంతా కూడా ఎవరైతే ఇంటి స్థలం లేని వారు కానీ, సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి కానీ అప్లై చేసుకోవాలనుకునే వారు ఉంటే సో వాళ్ళందరికీ కూడా అయితే వెంట వెంటనే అయితే మీరు చేసుకోండి. ఇన్ కేస్ ఒకవేళ ఇప్పుడు దాకా మీరు చేసుకోకపోతే వెంటనే మీ సచివాలయంకి వెళ్ళేసి మీరు కలవండి, వాళ్ళతో మాట్లాడండి. మాకు ఇంటి స్థలం లేదు అంటే మీకు ఇంటి స్థలానికి పెడతారు, మాకు ఇల్లు లేదు అని అంటే ఇంటికి పెడతారు. సో అప్పుడు మీకు దానికి సంబంధించినటువంటి అమౌంట్స్ కూడా అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఆ ప్రజలు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా అయితే మనకు ఈ విధంగా గుడ్ న్యూస్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. డిసెంబర్ మాసంలో అమలు కాబోయే పథకాలు అయితే ఇవే. వీటికి సంబంధించినటువంటి పర్టికులర్ డేట్స్ కానీ అలాగే ఇంకేమైనా స్కీమ్స్ కనుక యాడ్ చేసినా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వీటికి సంబంధించి మనకు మనకు ఏదైనా మార్పులు చేర్పులు అంటే కొత్త రూల్స్ కనుక ఏదైనా రిలీజ్ చేసినా ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.